రోహన్ అనే ఒక పేద బాలుడు ఒక షాప్ విండోలో కనిపిస్తున్న అందమైన షూస్ను చూస్తూ ఉండేవాడు. కాని అతను వాటిని కొనలేనని తెలిసినట్లే బాధపడేవాడు. దయగల దుకాణదారు రోహన్ యొక్క ఆశయపూరిత చూపును గమనించి అతనికి సహాయం చేయాలని అనుకున్నాడు. ఒక రాత్రి నిశ్శబ్దంగా వెళ్లి ఆ షూస్ను రోహన్ ఇంటి వద్ద ఉంచి వెళ్ళిపోయాడు. ఉదయం రోహన్ తన ఇంటి ద్వారం వద్ద చిన్న ప్యాకేజ్ను చూశాడు. లోపల చూస్తే అదే షూస్. ఆనందంతో అతను ప్రతిరోజూ వాటిని ధరిస్తూ తనను ప్రత్యేకంగా భావించాడు. ఏళ్ల తరువాత కష్టపడి చదివి విజయవంతమైన వ్యక్తిగా మారిన రోహన్ తిరిగి ఆ షాప్కి వెళ్లి తనకు షూస్ బహుమతిగా ఇచ్చింది అదే దయగల దుకాణదారుడని తెలుసుకున్నాడు. రోహన్ ఆ దయను చూసి ఇతర పేద పిల్లలకు షూస్ ఇవ్వాలని అనుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమంటే, ఒక చిన్న మంచి పని ఎంత సులభమైనదైనా ఒకరి జీవితాన్ని మార్చగలదు. ఆ మంచితనం ఇతరులకు ప్రేరణగా మారి వారిని కూడా మంచి చేయాలని ఉత్తేజపరుస్తుంది.